అర్జెంటుగా నువ్వు దేవుడికి సమీపం కావాలి. దేవునికి సమీపమైన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వ సౌందర్యం ఇలా మారిపోయిద్ది. నయమాను ఎలీషా దగ్గరికి బంగారం తీసుకొచ్చాడు. బంగారం నయమాను దుస్తుల బట్టలు తీసుకొచ్చాడు. నీకే సార్ తీసుకోండి, మిమ్మల్ని తృణీకరించి వెళ్ళబోయాను, మీరు చెప్పినట్టు యోర్దాన్లో 7 సార్లు మునిగాను, వయమ్మో సంవత్సరాల నుంచి ఉన్న నా కుష్ఠరోగం అంతా పోయింది, కుష్టు జబ్బండి నాకు పోయిందండి, మీరు చెప్పినట్లు 7 సార్లు యోర్దాన్లో మునిగాను పోయిందండి, కృతజ్ఞతగా కానుక తెచ్చాను తీసుకోండి అంటే అన్నాడు. ఇల్లు అన్నాడు, నువ్వు నాకు ఇచ్చేది ఏదైనా పిచ్చోడ బంగారం, అసలు ఈ బంగారాన్ని పుట్టించినోడే నాకు సమీపస్తుడు. ఈ బంగారాన్ని నువ్వు గొప్ప అనుకున్న ఈ బంగారాన్ని నిర్మించిన నిర్మాణకుడే నా సమీపస్తుడయ్యా, నాకెప్పుడూ సమీపంలో ఉంటాడు. ఆయన నా బంగారం, ఆయన నా వెండి, ఆయనే నా దుస్తుల బట్టలు, ఆయనే నా అతిశయం, నా ఐశ్వర్యం, నా ఆనందం. ఇట్ట బంగారాలకి దుస్తుల బట్టలకి వెండికి బెండయ్యేవాడినైతే 11 అరకలతో దుక్కి దున్ని 12వ అరకతో నేను దున్నుతూ 11 మంది చేత పొలం దున్నించే అంత పొలం కలిగిన వాణ్ణి, ఆస్తిపరుణ్ణి, దున్నే దున్నే ఎడ్లని వధించి నాగలిని విరగొట్టి వాటితోనే వండి వాటిని పెట్టి వచ్చినోడిని నేను. నా ఆస్తిని అంతస్తుని అంతటిని చెత్తతో సమానంగా ఎంచుకొని ఆడు పడేసి వచ్చి ఉండరు పిచ్చోడా.